అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ క్లాస్లో మనం చక్కగా డైరెక్ట్ బిట్స్ విషయంలో జరిగేటువంటి పొరపాట్లు ఏమిటి, అసలు ఎందుకు మనం డైరెక్ట్ బిట్స్ విషయంలో పొరపాటు చేస్తూ ఉంటాం, అసలు ఎవరికి ఈ పొరపాట్లు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి సాధారణంగా, ఇక వీటిని ఎలా మనం నివారించేటువంటి ప్రయత్నం చేయాలి అనేది ఇక్కడ ప్రధానంగా విశ్లేషణ చేయాలి. కారణం ఏంటంటే మనకి టెట్ ఎగ్జామినేషన్కి చాలా తక్కువ సమయం ఉంది. ఈ తక్కువ సమయంలో మనలో ఉండేటువంటి చిన్ని చిన్ని లోపాలను మనం రెక్టిఫై చేసుకోకుండా ఆ ఎగ్జామ్కి కనుక వెళ్తే తర్వాత ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. అంటే ఒక మార్కు మనకు తెలిసింది పోయినప్పుడు చాలా బాధ ఉంటుంది. తెలిసింది పోతే అది వర్ణనాతీ వర్ణనాతీతం అనమాట. అంటే మనకు ఏదైనా బిట్టు తెలియలేదనుకో మనకు అది పోయినా పెద్దగా బాధ ఉండదు. కానీ తెలిసిన బిట్టు మనం తప్పేట్టు వచ్చినప్పుడు చాలా చాలా బాధ ఉంటుంది. అది అందరికీ జరిగేటువంటి ఒక సహజ ప్రక్రియ అనమాట. ఇప్పుడు మనం అసలు ముందు డైరెక్ట్ బిట్స్ అంటే ఏంటి అంటే ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా ఒక ప్రశ్న కనుక ఫ్రేమ్ అయితే దాన్ని డైరెక్ట్ బిట్ అంటాం. అంటే సిపాయిల తిరుగుబాటు ఎప్పుడు జరిగింది, క్విట్ ఇండియా ఉద్యమం ఎప్పుడు జరిగింది, అలా అంటే సింపుల్గా ఉండేటువంటి బిట్స్ అనమాట. అంటే ఏమని చెప్పాలంటే వీటికి మనం ఒక ప్రిపరేషన్ చేస్తూ ఉన్నప్పుడు, ఒక ఎగ్జామ్ కోసం మనం ప్రిపరేషన్ చేస్తూ ఉన్నప్పుడు స్టార్టింగ్లో అంటే మొదటి నెలలో మనం అంశాలు నేర్చుకుంటూ ఉంటాం. ఆ అంశాలు నేర్చుకున్నప్పుడు వాటి మీద అడిగేటువంటి ప్రశ్నలన్నీ కూడా డైరెక్ట్ బిట్స్లోకి వస్తాయి. ఇప్పుడు మీరు సౌర కుటుంబం గురించి చదువుతున్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఆరో తరగతిలో ఆరో తరగతిలో సౌర కుటుంబానికి సంబంధించి డైరెక్ట్ బిట్స్ అంటే ప్రస్తుతం గ్రహాలు ఎన్ని, భూభ్రమణం అంటే ఏంటి, భూ పరిభ్రమణం అంటే దానికి ఎంత సమయం పడుతుంది, దీనికి ఎంత సమయం పడుతుంది, గ్రహాలు ఉపగ్రహాలు లేనిటువంటి గ్రహాలు ఏమిటి, అంతర్గ్రహాలు ఏమిటి, బాహ్య గ్రహాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక సబ్జెక్ట్ బేస్ మీద ఉండేటువంటి ప్రశ్నలు. సౌర కుటుంబం అనే టాపిక్ తీసుకున్నప్పుడు ఇవన్నీ బేస్ పాయింట్స్ అనమాట. ఇవన్నీ కూడా డైరెక్ట్ బిట్సే. అంటే స్టార్టింగ్స్లో మనకి నేర్చుకునేటప్పుడు ఏ సబ్జెక్ట్ అయినా, అది హిస్టరీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి ఏదైనా నేర్చుకునేటప్పుడు మనకి ఎదురవుతుంటాయి ఆ బిట్స్ అనమాట. అవన్నీ కూడా డైరెక్ట్ బిట్లే. అంటే నేను అట్లా సింపుల్గా ఏమంటే చిన్నపిల్లల బిట్లు అంటూ ఉంటాను. అయితే ఈ చిన్నపిల్లలు లేదా ఈ డైరెక్ట్ బిట్స్ విషయంలో మనం లాంగ్ ప్రిపరేషన్ చేసిన తర్వాత, అంటే ఎగ్జామ్కి దగ్గరకు వచ్చిన తర్వాత ఏదైనా ఒక పేపర్ చేసినప్పుడు లాంగ్ ప్రిపరేషన్ ఒక ఐదారు నెలలు, ఏడెనిమిది నెలలు, ఒక సంవత్సరం పాటు చేసినప్పుడు ఈ చిన్నపిల్లల బిట్లు, ఈ డైరెక్ట్ బిట్లు అనేటువంటివి తప్పు జరుగుతూ ఉంటాయి. ఈ డైరెక్ట్ బిట్స్ అనేటువంటివి సింపుల్గా ఉంటాయి. అదే మాదిరిగా ఈ డైరెక్ట్ బిట్లు అంటే డైరెక్ట్గా ఒక ఒక సంవత్సరం కానీ, ఒక శాతానికి సంబంధించిన ఒక వ్యక్తి యొక్క బిరుదులు కానీ, ఒక వ్యక్తి యొక్క ఘనత కానీ, ఒక యుద్ధం ఎప్పుడు జరిగిందని కానీ, ఇలాంటి బిట్స్ అన్నీ కూడా మనకి డైరెక్ట్ బిట్స్ అంటాం. అంటే ఇంకా మనం మెథడాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే మనకి జ్ఞానము, అవగాహన, అప్లికేషను అంటే ఇలా ఉంటాయి కదా. ఇందులో జ్ఞానాత్మక రంగానికి సంబంధించినటువంటివి కొన్ని ఉంటాయి. రీకాలు, అలాగే రికగ్నైజ్ అంటే గుర్తించుకోవడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం అనేటువంటి టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రశ్నలు అన్నీ కూడా డైరెక్ట్ బిట్స్ కింద వస్తాయి. వీటిని మనం చివరి దశలో తప్పులు చేస్తూ ఉంటాం అనమాట. ఈ తప్పులు ఎందుకు జరుగుతున్నాయి ఏంటి అనేటువంటి దాని మీద ఇప్పుడు క్లారిటీ చేసుకోవాలి. అంటే ముందు మీకు అసలు డైరెక్ట్ బిట్ అంటే ఏంటి అనేది చెప్పాలి కదా, అందుకని పాయింట్స్ అన్ని చెప్పడం జరిగింది. డైరెక్ట్ బిట్స్ మనం తీసుకున్నప్పుడు అవి ఎలా ఉంటాయి అనేది ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అవి సింపుల్ బిట్స్ అనమాట. అంటే మనకి ఎలా ఏమనిపిస్తుంది అంటే, అరే ఈ బిట్ కూడా మనం తప్పు చేసేమేందిరా అనిపిస్తుంది అనమాట. అంత సింపుల్ బిట్స్ అనమాట. అంటే do or die అనేటువంటి స్లోగన్ గాంధీజీ గారు ఏ కాలంలో ఇవ్వటం జరిగింది? చాలా సింపుల్ కదా. ఏ యొక్క ఏ ఉద్యమ కాలంలో ఇవ్వటం జరిగింది, అది చాలా చాలా సింపుల్ అనమాట. అలాగా మనకి అలాగే గరీబీ హఠావో నినాదం ఎవరిచ్చారు, ఇలాంటి ఇలాంటి ప్రశ్నలు ఏంటి, సింపుల్ బిట్స్ అనమాట. అలాంటి మనం బిట్స్లో తప్పు చేస్తూ ఉంటాం. అలాగే తేదీలు అంటే ఒక అంశానికి సంబంధించి ఒక మూమెంట్ కావచ్చు, లేదా ఒక సంస్థ స్థాపన కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఒక ప్రణాళిక కావచ్చు, ఇంకోటి కావచ్చు. తేదీలు అనేటువంటివి కేవలం హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉండవు, మనకి జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఉంటాయి. మంగళయాన్ యాత్ర ఎప్పుడు ప్రారంభమైంది, మొదలు మొట్టమొదటిసారిగా ఎప్పుడు చంద్రుడిపై అడుగు పెట్టడం జరిగింది, ఇలాంటివి కూడా ఉంటాయి మనకి. అలాగంటే జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి, హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి, ఎకనామిక్స్లో ఉంటాయి, అదే మాదిరిగా మనకి పాలిటిక్స్లో కూడా ఉంటాయి. ఎకనామిక్స్లో కూడా మనకి చాలా డేట్స్ ఉంటాయి. పలానా పథకం ఎప్పుడు ప్రారంభించబడింది, పలానా ప్రణాళిక ఎప్పుడు ప్రారంభించబడింది, ఇలాంటివన్నీ కూడా అడుగుతూ ఉంటాడు. ఇవి డేట్స్ విషయంలో కూడా మనం తప్పులు చేస్తూ ఉంటాం. ఈ బిట్స్ డైరెక్ట్ బిట్స్ అంటే ఇవన్నీ కూడా. అలాగే వ్యక్తులు వాటి యొక్క ప్రత్యేకతలకు సంబంధించినటువంటి అంశాలు. చరిత్రలో మనకు చాలామంది వ్యక్తులు కనపడుతుంటారు. ప్రపంచ చరిత్రకు పోతే హిట్లర్, ముస్సోలిని, స్టాలిన్, లెనిన్, ఇట్లాగా వియత్నాంకి సంబంధించినటువంటి హోచిమిన్, ఇలాంటి చాలామంది మనకు కనపడుతుంటారు. అలాగే జాగ్రఫీలో కూడా మనకి కొంతమంది వ్యక్తులు కనపడుతూ ఉంటారు, పాలిటీలో కనపడతారు, ఎకనామిక్స్లో కూడా మనకు కొన్ని వ్యక్తుల పేర్లు వాటి యొక్క వెనకాతలు ఉండేటువంటి ప్రాధాన్యత గల అంశాల మీద కూడా మనం తప్పులు చేస్తూ ఉంటాం అనమాట. అంటే అవన్నీ బేస్ అనమాట. అవి చాలా అలాంటి అలాంటి ప్రశ్నలు మనం స్టార్టింగ్స్లో బాగా చాలా బాగా వస్తాయి మనకి, మనం మర్చిపోలేనంత బాగా నేర్చుకుంటాం స్టార్టింగ్ స్టేజ్లో. చివరికి వచ్చేటప్పటికి వాటినే మనం తప్పు చేస్తూ ఉంటాం, అదనమాట. అలాగే బేసిక్ బిట్స్ అంటే ఒక సబ్జెక్టు తాలూకు బేసిక్ బిట్స్. ఇప్పుడు అంటే హిస్టరీ అంటే ఏమిటి, దాని యొక్క స్ట్రక్చర్ ఏంటి అనే దాని మీద బేసిక్ బిట్స్ ఉంటాయి, కొన్ని ప్రశ్నలు ఉంటాయి. అలాగే జాగ్రఫీ అంటే ఏంటి, దాని స్ట్రక్చర్ మీద కొన్ని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అలాగే మిగతా సబ్జెక్టుల మీద కూడా వస్తాయి. అలాగే మెథడాలజీ, అలాగే సైకాలజీ, ఇలాంటి అంశాలు బేసిక్స్ మీద అడిగేటువంటి ప్రశ్నలు కూడా మనం తప్పు చేస్తాం. అంటే మీరు ఈ పాటికి చాలా exams రాస్తూ ఉంటారు, నా దగ్గర కావచ్చు లేదా వేరే చోట కావచ్చు, ఆన్లైన్ exams లో మీరు రాస్తూ ఉంటారు. అలాగే వివిధ పోటీ పరీక్షలు కూడా రాస్తూ ఉంటారు. కానీ ప్రతిసారి కూడా ఎవరినైనా అడగండి, అరే నేను తెలిసిన బిట్టే తప్పు చేసి వచ్చినారా బయటికి అంటాడు. ఆ బిట్టు నాకు తెలుసురా బాబు, చాలాసార్లు నేను చూసిన దాన్ని టెక్స్ట్ బుక్లో చూసిన, అరే ఎక్కడున్నదో కూడా నాకు తెలుసు దానికి, కానీ నేను తప్పు చేసి వచ్చినా తప్పు చేసి వచ్చినా అంటాడు. రైట్.
ఖచ్చితంగా నేను దానికి ఒప్పుకుంటాను. ఇది దీన్ని నేను ఒక సింపుల్ ప్రజెంట్ టెన్స్లో చెప్పాలంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనమాట ఇది. అంటే నిత్య సత్యాలు అంటాం కదా అలా. అంటే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పశ్చిమాన అస్తమిస్తాడు, ఇలాంటి ఇలాగే తెలిసిన బిట్టు తప్పు చేసి రావడం అనేటువంటిది కూడా ఒక నిత్య సత్యం. ఇది అందులో ఎవరికైనా తప్పదు. ఇంక నాకు నేను రాసినప్పుడైనా ఇంకొకరు రాసినప్పుడు ఏదో ఒక బిట్టు తప్పు చేసి వస్తూ ఉంటాం. అయితే ఈ తప్పు చేసినటువంటి బిట్స్ యొక్క పెర్సెంటేజ్ అనేటువంటి బాగా తగ్గాలి. ఒక పది బిట్లను వాడు ఆ మాదిరి చేసి వచ్చావనుకో గోయిందా, అంటే దాని యొక్క పర్సెంటేజ్ ఒకటి ఒక అర అలాగా మనం తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. దాని ఉద్దేశంతో మీకు ఇంత వివరణగా చెప్పాల్సి వస్తుంది. సో ఏ బిట్స్ విషయంలో మనం డైరెక్ట్ బిట్ విషయంలో తప్పు చేస్తున్నాం అనేటువంటిది ఇక్కడ మీకు అర్థమవుతుంది. అసలు ఈ తప్పు ఎవరికి జరుగుతుంది అది క్లారిటీ ఇక్కడ. అసలు ఈ తప్పు ఎవరికి జరుగుతుందంటే చూడండి, చాలా విచిత్రం అనమాట. ఎవరైతే లాంగ్ ప్రిపరేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళకే ఈ తప్పు జరుగుతూ ఉంటుంది. లాంగ్ ప్రిపరేషన్ అంటే సంవత్సరాల తరబడి చదువుతూ ఉంటారు వాళ్ళు, నెలల తరబడి చదువుతూ ఉంటారు, రోజులో ఎక్కువ సమయం చదువుతుంటారు. లాంగ్ ప్రిపరేషన్ చేసేటోళ్ళకి ఆ బిట్స్ తప్పు చేస్తూ ఉంటారు. ఏది ఈ డైరెక్ట్ బిట్లు అనేటువంటివి వాళ్ళకి ఇది ఇది ఎదురవుతుంటుంది, ఎవరికైనా ఇది ఎదురవుతుంటుంది అనమాట. అలాగే ఇంకెవరికి అవుతుంది, సబ్జెక్టు బాగా అవగాహన ఉన్నవారికి హిస్టరీ మీద ఏది అడుగు దాంట్లో ఉన్న డెప్త్ అంతా చెప్పేస్తాడు నీకు, దేని గురించి అని చెప్పేస్తాడు. సిపాయిల తిరుగుబాటు గురించి అడుగు, లేకపోతే మౌర్య సామ్రాజ్యం గొప్ప ఘనత ఏంటి, అక్కడ స్ట్రక్చర్ ఏంటి, వాళ్ళ యొక్క పరిపాలన విధానం ఏంటి అడుగు చెప్పేస్తాడు. బహమని సుల్తాన్ల గురించి అడుగు చెప్పేస్తాడు. ఫ్రీడమ్ మూవ్మెంట్స్లో జరిగినటువంటి అనేక సంఘటనల గురించి అనర్గళకంగా చెప్పేస్తాడు. కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో బేసిక్స్ బిట్స్ వచ్చినప్పుడు మాత్రం చేతులు ఎత్తి చేసి ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వస్తూ ఉంటాడు. అది జరుగుతుంటుంది. అంటే సబ్జెక్టు బాగా అవగాహన అయిన వారు కూడా బేసిక్ బిట్ విషయంలో తప్పు చేస్తూ ఉంటారు. అలాగే విశ్లేషణ సామర్థ్యం గలవారు, ఇప్పుడు నాలాంటి వాళ్ళు కానీ ఇంకొకరు కానీ మీరు ఒక సబ్జెక్ట్ని విశ్లేషణ చేస్తారు చక్కగా, కానీ ఒక బిట్ అడగండి, నన్ను అడగండి నేను చెప్పలేను. అలా ఇంకొకరిని అడగండి చెప్పలేను. ఏ బిట్స్ డైరెక్ట్ బిట్స్ అడగండి చెప్పలేము. సార్ పలానా అది ఎప్పుడు ఎప్పుడు ప్రారంభమైంది అంటారు సార్ అన్నట్టే మేము అలా ఆకాశంలో చూసుకోవాల్సిందే. అలాగే సరే మేము చూసుకుంటే నష్టమేం లేదు, కానీ మీరు ప్రిపరేషన్లో ఉన్నప్పుడు అలా ఆకాశాల వైపు కొండల వైపు చూసుకుంటే ఇబ్బంది వస్తుంది. అంటే ఇక్కడ విశ్లేషణ సామర్థ్యం, సబ్జెక్ట్లో విశ్లేషణ సామర్థ్యం మీకు వస్తుంది. ఎందుకంటే లాంగ్ ప్రిపరేషన్ చేస్తారు, సబ్జెక్ట్ బాగా అవన అవగాహన అయినప్పుడు ఆ సబ్జెక్ట్ మీద మీకు ఎనాలిటికల్గా ఆలోచించేటువంటి నైపుణ్యం పెరిగిపోతుంది. సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ వస్తుంది అనమాట. ఆ గ్రిప్ ఉన్న వాళ్ళు కూడా ఈ డైరెక్ట్ బిట్స్ అనేటువంటివి తప్పు చేస్తూ ఉంటారు. ఇక తర్వాత బాగా చదివిన వారు, అదే లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నవారు ఎవరైతే ఎక్కువ కాలం చదువుతూ ఉంటారో, ఒక టాపిక్ని బాగా చదివిన వారు, ఏదో ఒక టాపిక్ తీసుకుంటాం మనం, ఇప్పుడు సౌర కుటుంబమే తీసుకుంటాం, దాన్ని బాగా చదివిన వాళ్ళు. అలాగే విజయనగర సామ్రాజ్యం తీసుకుంటారు ఆ టాపిక్, దాన్ని బాగా చదివిన వాళ్ళు. అలాగే ఎకనామిక్స్లకు సంబంధించి పేదరికం, నిరుద్యోగ అంశాలు బాగా చదివిన వాళ్ళు.
అలాగే పొలిటికల్ సైన్స్లో కూడా అనేక అంశాలు బాగా చదివి, అంటే ఒక్క టాపిక్ని తీసుకుని బాగా చదివిన వాళ్ళు కూడా ఆ టాపిక్లో బేస్ మీద అడిగినప్పుడు, సింపుల్ బిట్స్ అడిగినప్పుడు తడబాటుకు లోనవుతుంటారు. ఇలా డైరెక్ట్ బిట్స్ అనేవి తప్పు చేస్తుంటారు. అదే టాపిక్ మీద డెప్త్ అడిగితే బోల్డ్ బోల్డ్ చెప్తారు వాళ్ళు. అదే టాపిక్ మీద డెప్త్ బిట్లు ఇస్తే దుమ్ము దులిపేస్తారు దాన్ని అట్టుకుని. కానీ అదే టాపిక్ మీద బేస్ అడిగేటప్పటికి అదే ఇదా ఇదా అదా అది ఇదా అప్పుడా ఇప్పుడా ఇప్పుడు అప్పుడు అతన ఇతన అతన టిమ్ పోతుంది, ఖచ్చితంగా తప్పు పెట్టే వస్తాడు. ఇట్లాగా ఈ మిస్టేక్స్ డైరెక్ట్ బిట్ మిస్టేక్స్ అనేటువంటివి వీళ్ళకు బాగా జరుగుతూ ఉంటాయి. డైరెక్ట్ బిట్ విషయంలో ఆ బిట్స్ ఏంటి, తప్పు ఎవరికి జరుగుతుంది అనే దాని మీద మనం డిస్కస్ చేసుకోవాలి. అసలు ఎందుకు జరుగుతుంది, దాన్ని ఎలా నివారించుకోవాలి అనే దాని మీద ఇప్పుడు మనం మాట్లాడుకోవాలి. అందుకంటే ముందు మీకు ఒక చిన్న విషయం, మీలో ఎవరైనా పద్ధతి ప్రకారం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే మేము ప్రత్యేకంగా డిఎస్సి కొరకు ఆన్లైన్ exams అనేటువంటిది నిర్వహిస్తున్నాం. మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా exams అనేటువంటివి జరుగుతాయి. సో ఆ exams అనేటువంటివి మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించే నెంబర్లకు కాల్ చేయండి. అలాగే school assistant social studies preparation చేసేటోళ్ళకి సోషల్ మెథడాలజీ చాలా కీలకం, గుండెకాయ లాంటిది. అది మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోగలిగేలాగా మన యొక్క ప్రిపరేషన్ ఉండాలి. అలా ఉండాలంటే ఖచ్చితంగా నేను బోధించినటువంటి వీడియో క్లాసులు మీరు ఖచ్చితంగా చూడండి విద్యార్థులారా. ఈ యొక్క క్లాసులు మురళీధర్ క్లాసురూం యాప్లో పొందుపరిచాను. ఇప్పుడే ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆ క్లాసులు పర్చేజ్ చేసుకోండి. అందరికీ అందుబాటులో ఉండాలని కేవలం ఐదు వందల రూపాయలకి ఆ క్లాసులు అనేటువంటి మీకు నేను అందిస్తున్నాను. సో అద్భుతమైనటువంటి క్లాసులు డిఎస్సికి ప్రత్యేకంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వారి కోసం కొరకు బోధించినటువంటి క్లాసులు అవి. ఓకేనా? వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళి మురళీధర్ క్లాసులు యాప్ను డౌన్లోడ్ చేసుకుని వాటిని పర్చేజ్. మరి వీళ్ళకి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది కూడా మనం జాగ్రత్తగా స్టడీ చేస్తే దానికి కొన్ని కారణాలు చెప్పచ్చు. ఒకటి, వాళ్ళు లైట్ కార్నర్ చేయటం. అంటే ఒక సబ్జెక్టు అవగాహన అయిపోయిన తర్వాత ఆ ఆ సబ్జెక్ట్లో ఉండేటువంటి బేసిక్స్ మీద ఇంకొక దాని మీద వాళ్ళకి తెలియకుండానే లైట్ కార్నర్లోకి వెళ్తారు. అంటే దాన్ని పక్కన పెడతారనమాట. అంటే ఎందుకు పక్కన పెట్టవలసి వచ్చిందంటే, ఇప్పుడు చూడండి, మనం ఒక ఒక స్తంభం ఎక్కుతున్నాం అనుకో. స్తంభం ఎక్కినప్పుడు బేస్ పాయింట్స్ మనం చూసుకుంటాం. తర్వాత ఏం చేస్తాం, పైకి అలా ఎక్కుతూ ఉన్నప్పుడు కింద దాని మీద ఆటోమేటిక్గా శ్రద్ధ అనేటువంటి తగ్గిపోతుంది. కారణం ఏంటంటే నేను పైకి వచ్చేసాను, సబ్జెక్ట్ నేర్చుకోవడం, ఇంకా పైకి వచ్చాను, ఇంకా పైకి వచ్చాను, ఇంకా పైన ఏమున్నది అని ఆలోచిస్తాడు తప్ప కింద ఏమైందిరా అని మాత్రం ఆలోచించడు. ఎందుకంటే అది ఆల్రెడీ దాటుకుని వచ్చాను కదా అనేటువంటి, అంటే లైట్ కార్నర్ చేస్తారనమాట. అంటే మనం ఎప్పుడు లైట్ కార్నర్ చేస్తాం, ఒక టాపిక్ మీద మనకి గ్రిప్ వచ్చింది అన్నప్పుడు దాన్ని కొంచెం లైట్ కార్నర్ చేస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో మనం డైరెక్ట్ బిట్స్ తప్పు చేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఒక పోటీ పరీక్షకు ప్రిపరేషన్కి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే కష్టమైన అంశాలను, ఇన్డెప్త్ అంశాలను మంచి బాగా రుద్దు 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 బాగా చదువుతారనమాట. అంటే పై పార్ట్స్ అంత అద్భుతంగా చూసుకుంటారు. ఆ యొక్క ఎఫెక్ట్ తోటి మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్తారు, అన్నీ బాగా చదవండి, ఇన్ డెప్త్ బాగా బాగా డెప్త్ అడిగినటువంటి ప్రశ్నలు అద్భుతంగా చేస్తారు. ఎవరి వల్ల కాని ప్రశ్నలు కూడా మీ వల్ల అవుతుంటాయి. కానీ ఈ బేసిక్ బిట్స్ ఎదురైనప్పుడు అదే ఇదా అని తెలిసి తప్పు చేసి మీరు ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్ నుంచి బయటకు వస్తారనమాట. అది అది జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఇక తెలిసినవి కదా అనేటువంటి ఒక భ్రమ. అంటే ఆ సౌర కుటుంబంలో ఎనిమిది గ్రహాలే కదా, అది మనకు తెలియనిది ఏమున్నది కథ, అందరికీ తెలిసిందే కదా అంటే ఆ బాగా తెలిసిన వాటి మీద ఏమవుతుందంటే మనకి తెలుసులే అనేటువంటి ఒక భ్రమలో ఉంటాం. ఆ భ్రమే మనల్ని ఇబ్బంది పెడుతుంది అనమాట. అంటే మనకు వచ్చులే, మనకు తెలుసులే, అదంతా నాకు అర్థం అర్థమైందిలే, నేను అంతా చూశానులే అనేటువంటి ఒక భ్రమలో ఉంటాం. అంటే ఆ భ్రమ అనేది ఎలా వస్తుందంటే నువ్వు పడ్డ కష్టం బట్టి, నువ్వు చేసినటువంటి ఎఫెక్ట్ బట్టి అది వస్తుంది ఆటోమేటిక్గా. అది రావటం రావటం నేను తప్పని చెప్పను, కానీ ఆ భ్రమలో ఉండటం వల్ల ఏమవుతుందంటే కొంచెం అక్కడ ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇక తర్వాత కఠిన అంశాలకు ప్రాధాన్యత ఇస్తాం మనం. ఒక ప్రిపరేషన్ చేసేటప్పుడు, ఒక సబ్జెక్ట్ మనం నేర్చుకునేటప్పుడు ఎంతసేపు కఠిన అంశాలు, కష్టమైన అంశాలు, ఇంకా లోతైన అంశాలు ఏమున్నాయనే దాని మీదే ఫోకస్ పెడతాం తప్ప మనం బేసిక్స్ మీద, ఇలాంటి డైరెక్ట్స్గా అడిగేటువంటి ప్రశ్నల మీద ఆ టైప్ ఆఫ్ యాంగిల్లో మనం ఆలోచించం. ఎందుకంటే అది మనకు పెద్ద విషయం కాదు కదా, మన సముద్రాలు ఈ దేశం కదా, ఇప్పుడు మన సముద్రాలు ఎదబోతున్నాం, ఇంకా ఈ పిల్ల కాలువల గురించి వాటి గురించి ఎందుకు అన్నటువంటి ధోరణిలో మనం ఉంటాం. అందుకే ఏమవుతుందంటే మన దృష్టి కఠినమైన అంశాలకు ప్రాధాన్యత ఇస్తుంది. ఎందుకంటే పేపర్ చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఆ కష్టమైన అంశాలు మనం చేసేయాలి కాబట్టి మనం ఓ దాని మీద ఫోకస్ చేస్తూ ఉంటాం. ఆ ఫోకస్ వల్ల కూడా తప్పులు డైరెక్ట్ బిట్ విషయంలో తప్పులు జరుగుతూ ఉంటాయి. అంటే మీరు ఇప్పుడు చేయొద్దా సార్ అంటే చెయ్యాలి, ఏం చేద్దామని తర్వాత చెప్తాను. మన తప్పు ఎందుకు జరుగుతుంది అనే దాని మీద ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నాం అంతే ఇప్పటి వరకు. అలాగే బేసిక్స్ చూసే సమయం లేకపోవడం, ఇది కూడా ఒక డ్రాబ్యాక్ అనమాట. ఈ విద్యార్థులకి ఏమవుతుందంటే బేసిక్స్ చూసేటువంటి సమయం ఉండదు. లైట్ కార్నర్ ఆల్రెడీ చేశారు కదా, చూద్దామని హాయ్ వచ్చింది కదా ఏం చూస్తానా అంటారు. ఇప్పుడు ఆరో తరగతుల హిస్టరీ కంటే ఈ దృష్టి ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆరో తరగతి హిస్టరీ, అలాగే తొమ్మిదో తరగతి హిస్టరీ, మన ఫోకస్ దేని మీద ఉంటుంది అర్థమైపోయింది. ఎంతసేపు తొమ్మిదో తరగతి హిస్టరీ మీద ఉంటుంది. అరే అది నాకు రాలేదురా, అది నాకు రాలేదురా, అది నాకు రాలేదురా, ఏందిరా ఇది అంటే దీని మీద ఉండదు మనకి. ఎందుకంటే అది మనకు తెలుసులే, చాలా కాలం నుంచి చదువుతున్నాలే, ఈ సంవత్సరం కొత్త పుస్తకం అనేటువంటిది. అలాగే పదవ తరగతి పదవ తరగతి హిస్టరీ ఏందిరా బాబు ఇట్లా ఉన్నది ఏంటిది అనేటువంటి, అంటే మనకి ఫోకస్ అంతా దాని మీద ఉంటా ఉంటుంది, మనకి ఇది ఆరో తరగతి మీద ఉండదు. అలా ఎప్పుడైతే మనం ఉంటామో బేసిక్ సంబంధించిన అంశాలు ఎప్పుడైతే మనం చూడకుండా దానికి సమయం కేటాయించమో అప్పుడు ఆరో తరగతి నుంచి కానీ లేకపోతే ఏడో తరగతి నుంచి కానీ సింపుల్ బిట్ అడిగినప్పుడు ఏమవుతుందంటే తప్పు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చేసినటువంటి ఎఫెక్ట్ బట్టే మనకు ఫలితం అనేటువంటి వస్తుంది. నువ్వు చూపించినటువంటి శ్రద్ధ బట్టే నీకు ఫలితం అనేటువంటి వస్తూ ఉంటుంది. నువ్వు చూపించిన శ్రద్ధ కఠినమైన అంశాలు, విశ్లేషణాత్మక అంశాల మీద ఉంటుంది కాబట్టి అందులో నీకు hundred hundred ninety five ninety eight వచ్చేస్తాయి. కానీ నువ్వు ఎప్పుడైతే లైట్ కార్నర్ చేసావో డైరెక్ట్ బిట్ విషయంలో అందులో మీకు fifty percent forty percent bits పోవటం జరుగుతూ ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుందనే దానికి కారణాలు ఇవి. ఓకే, సరే, మరి నివారణ ఏం చేద్దాం? మనం చక్కగా పరిశీలన చేసి పరిశోధన చేసి చాలా అంశాలు మాట్లాడుకున్నాం ఇప్పటి వరకు. మరి నివారణ చర్యలు ఏమిటి అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, చివరి దినాలు చాలా కీలకం. అసలు నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఎత్తుకున్నానంటే అందుకే, ఎందుకంటే మీకు ఇప్పుడు టెట్ ఎగ్జాము చాలా తక్కువ రోజులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, కొంతమంది స్కూల్ అసిస్టెంట్లకి ఈ సమయంలో మీకు చివరి దినాలు చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే మీరు సుదీర్ఘంగా సమయం చేస్తుంటారు కాబట్టి మీకు అండర్స్టాండింగ్ సబ్జెక్ట్ బాగా అవగాహన అవుతుంది. దాని మీద ఏ ప్రశ్న ఇచ్చినా మీరు చేయగలుగుతారు. అలాగే అప్లికేషన్ అప్లికేషన్ ప్రశ్నలు అడిగినా మీరు చేయ చేయగలుగుతారు, ఏది అడిగినా చేయగలుగుతారు ఈ సమయంలో. అదే మూమెంట్లో వెళ్ళిపోతారు మీరు. అసలైంది మీరు నాలెడ్జ్ అనేటువంటి దాని మీద దృష్టి పెట్టారనమాట. అందుకే చెప్తాను, చివరి దినాలు చాలా కీలకం అనమాట. చివరి సమయంలో ఈ బేసిక్స్ ఏంటి, the roots ఏంటి, అలాగే ఇతరత్ర అంశాలు, దానికి ఉన్నటువంటి ఇతరత్ర అంశాల మీద మనం ఫోకస్ చేయాలన్నమాట. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినా సరే, అంటే స్టార్టింగ్ సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు నువ్వు ఏ విధంగా అయితే మొదటి నెలని ఈ బేసిక్స్ మీద ఏ విధంగా అయితే నువ్వు నేర్చుకున్నావో, ఇప్పుడు అదే చివరి దశకు వచ్చేటప్పుడు అదే బేసిక్స్ మీద నువ్వు మళ్ళీ మరొక్కసారి వాటిని చూసుకోవాలని చూసుకోవాల్సిన సమయం అనమాట ఇది. ఎందుకంటే ఒక్కసారి సబ్జెక్ట్ అర్థమైతే అస్తమానం చదవక్కర్లే మనం. ఒక్కసారి సబ్జెక్ట్ అర్థమైతే మనం అప్లికేషన్ చేసి ఈజీగా చేసేస్తాం, అస్తమానం చదవక్కర్లేదు. ఇంకొకసారి సబ్జెక్ట్ అర్థమైతే అండర్స్టాండింగ్ అయితే అప్లికేషన్ తరహా బిట్లు చేసేస్తాం, అవగాహన తరహా బిట్లు చేసేస్తాం, ఎందుకంటే మన దగ్గర ఉన్న పొట్టు అలాంటిది. కానీ ఎంత సబ్జెక్ట్ అర్థమైనా డైరెక్ట్ బిట్ తప్పు చేస్తాం. ఎందుకంటే అక్కడ వ్యక్తి పేరు అడుగుతాడు, ఒక సంవత్సరం అడుగుతాడు, ఇంకోటి అడుగుతాడు, దానికి ఇంకో మార్గం ఏమి ఉండదు. ఇక అది ఖచ్చితంగా మన బుర్రలో ఉండవలసిందే. దానికి అవగాహన చేసుకోవడానికి ఇంకోటి చేసుకోవడానికి ఏమి ఉండదు. ఇక ఖచ్చితంగా అది మన బుర్రలో ఉండాలి. అది ఎందుకంటే అది రీకాల్ రికగ్నైజ్ కాబట్టి. అందుకని మొదటి దశలో నువ్వు ఏ మాదిరి ఉంటావో సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు చివరి దశలో కూడా అదే ప్రేమను, అదే ఆప్యాయతని ఆ యొక్క బేసిక్స్ మీద మనం పెట్టాలి. ఓకే, ఇక తర్వాత వీటికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి బుక్ చాలా అవసరం. వీటికి ఈ యొక్క డైరెక్ట్ బిట్స్ని నీకు కొంచెం ఇబ్బందిగా అనిపించేటువంటి బేసిక్స్ సంబంధించిన బిట్స్కి వాటికంటూ ఒక బుక్ మనం ప్రత్యేకంగా పెట్టుకోవాలన్నమాట. అవసరమైతే దాని మీద రాసుకోండి డైరెక్ట్ అంశాలు అనేటువంటిది, అది చాలా అవసరం కూడా. అర్థమైందా? ఎందుకంటే కఠినమైన అంశాలు చెప్పాను కదా ఇందాక, కష్టమైన అంశాలు కానీ ఇంకోటి కానీ మనకి ఈ పాటికి వచ్చేసి ఉంటాయి. వాటి గురించి పదే పదే మనం వెంపర్లు పడక్కర్లే, ఎందుకంటే అది మనకు వచ్చు కాబట్టి. ఎటు తిరిగి డైరెక్ట్ బిట్స్ మనం దానికోసం అంటే ఒక చిన్న నోట్స్, నోట్స్ అంటే ఇంత నోట్స్ పెట్టమని కాదు, ఒక నాలుగైదు వందల పేజీల నోట్స్ అక్కర్లేదు. మొత్తం అంతా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మనం చూసుకుంటూ పోతూ ఉంటే కేవలం ఒక ఇరవై పేజీలు, కేవలం ఒక పది పేజీలు అదంతా అమరిపోవాలన్నమాట. అది నోట్స్ అంటే. ఇక తర్వాత సమదృష్టితో చూడాలి. ఆల్రెడీ మీకు ఇందాకే చెప్పాను, చివరి దినాలు చాలా కీలకం. ఈ చివరి దినాల్లో మనం బేసిక్స్ మీద దృష్టి పెట్టుకోవాలి, అలాగే మిగతా కఠినమైన అంశాల మీద దృష్టి పెట్టుకోవాలి. అంటే మీరు మనం కష్టమైన అంశాలు, బాగా ఇబ్బంది పెట్టే అంశాల మీద ఫోకస్ చేస్తాం కదా, అది ఆల్రెడీ ఎప్పటి నుంచో నువ్వు చేస్తూనే ఉన్నావు కదా. కాబట్టి చివరి దశలో కూడా సమదృష్టి అంటే బేస్ పై పార్టు కింద పార్టు అన్ని పార్ట్స్ మీద ఒకటే రకమైనటువంటి దృష్టికోణంలో వెళ్ళినప్పుడు బేసిక్స్ బిట్స్ కూడా మనం తప్పు చేయమన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత నాకు తెలుసు అనేటువంటి అహం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రిపరేషన్ చేసేటోళ్ళకి ఎవరికైనా సరే ఉండకూడదు. నాకు తెలుసులే అంటే అది ఒక్క చిన్న అహం కూడా మనలో రాకూడదు అనమాట. చాలా ప్యూర్గా ఉండాలి. ఆ చిన్న అహమే మనల్ని పెద్ద ఆపదకి కారణం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నాకు తెలుసులే, నాకు వచ్చులే, నేను చేయగలనులే, ఈ లేలేలు వద్దు మనకి. ఎప్పుడు లేచే ఉందాం మనం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ యొక్క అలర్ట్నెస్ అనేటువంటిది చాలా అవసరం. అందుకే మీకు చివరిలో చెప్తున్నాను చూడండి, పాము చిన్నదైనా సరే కర్ర పెద్దదే వాడాలి. ఇది మన వాళ్ళు చెప్పేటటువంటిది, గ్రామాల్లో ఈ మాట వాడుతూ ఉంటారు. పాము చిన్నదైనా సరే కర్ర పెద్దదే వాడాలి. అలాగే బిట్టు చిన్నదైనా, సింపుల్ బిట్ అయినా, లేకపోతే ఇంకోటి బేసిక్స్ అయినా సరే నువ్వు దాన్ని దండిగానే దాని దాని మీద ఫోకస్ చేసినప్పుడు నీకు ఖచ్చితంగా ఈ డైరెక్ట్ బిట్స్, సింపుల్ బిట్స్ విషయంలో తప్పు అనేటువంటిది జరగటం అనేటువంటిది చాలా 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 తగ్గిపోతుంది. ఎంతవరకు తగ్గిపోతుందంటే నీ డైరెక్ట్ బిట్స్లో ఇలా ఈ నేను చెప్పినటువంటి విధంగా కనుక ఫాలో అయితే ఖచ్చితంగా నువ్వు ఒక తొంభై ఐదు శాతం కరెక్ట్గా చేసి వస్తావు. అర్థమైందా? అయినా ఎగ్జామ్ హాల్లో ఏదో ఒకటి ఏదో ఒక్కటైనా మనం తెలిసింది తప్పు పెట్టి వస్తాం. ఇది సహజం, దాని గురించి మీరు ఇబ్బంది పడకండి, ఇది ఎవరికైనా సహజం. నేను కూడా ఎగ్జామ్ రాసినప్పుడు ఒక బిట్టు నాకు బాగా తెలిసిన బిట్టు, అప్పట్లో పాత టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి నైన్త్ క్లాస్ బిట్టుని తెలిసాను, తెలుసు, చాలా తెలుసు నాకు, ఎన్నోసార్లు చదివినా, కానీ తప్పు పెట్టి వచ్చాను. కానీ నాకు నష్టం జరగలే. కారణం ఏంటంటే నేను ఎక్కడ పోలేదు, మిగతాదంతా పెర్ఫెక్ట్గా చేశాను. నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం చేసినప్పుడు మనం పోము, ఇక ఖచ్చితంగా మనం ముందే ఉంటాం. కాబట్టి నేను మొదటే చెప్పాను కదా, ఆ యొక్క పర్సంటేజ్ అనేది తగ్గకుండా చూసుకోవాలి. తగ్గకుండా చూసుకోవాలంటే మీరు ఖచ్చితంగా నేను చెప్పినటువంటి విధంగా మీరు ఫాలో అయినట్టే హ్యాపీగా మీరు ఎక్కడ కూడా పొరపాటు చేసామనేటువంటి ఇబ్బంది ఉండదు. సో మన ఎగ్జామ్ మీరు రాస్తున్నారు కాబట్టి ఈ పాటికి మీకు ఈ కన్ఫ్యూజన్ అంతా ఉండే వచ్చి ఉంటుంది. సో దాన్ని నివారించడం కోసమే ఈ యొక్క వీడియో ద్వారా మీకు నేను చెప్పడం జరిగింది విద్యార్థులారా. సో డైరెక్ట్ బిట్స్ విషయంలో బెంగపడద్దు, మీరు నేను చెప్పిన విధంగా ఫాలో అయితే అందులో కూడా అద్భుతమైన మార్కులు సంపాదిస్తారు. మిగతా అన్ని అంశాల్లో కూడా మీకు మార్కులు ఎలాగ వస్తున్నాయి కాబట్టి ఇవి కూడా అలాగే వస్తాయి. ఓకే విద్యార్థులారా, సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా యొక్క వీడియో నచ్చితే, అలాగే మీకు బాగా ఉపయోగపడింది అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్ నాకు ఎంతో ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని ఇస్తుంది. జై హింద్.